మరింత సమాచారం అందించడానికి అశోక్, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? కాంగ్రెస్ నేతలు ఏం చెప్తూ ఉన్నారు? బీఆర్ఎస్ ఇవాళ పెద్ద ఎత్తున యూరియా అంశాన్ని లేవనెత్తడం వెనక కొన్ని వేరే ఎజెండాలు ఉన్నాయని చెప్పి ఇందాక నాయన రాజేంద్ర రెడ్డి అంటున్నారు. రేపు అసెంబ్లీలో కాళేశ్వరం అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఈ అంశాన్ని ఎత్తుకున్నారని చెప్పి ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. మీతో పాటు ఉన్న నేతలు ఏమంటున్నారు?
ఖచ్చితంగా నేతలు అవే మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి కూడా నాటకీయమైన పరిణామాలు ఇక్కడ చోటు చేసుకుంటున్నాయి. అటు యూరియా గురించి కావచ్చు, వరదల గురించి కావచ్చు, కాళేశ్వరానికి సంబంధించి కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో మన మనతో మాట్లాడడానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, అనిరుద్ రెడ్డి గారు, అలాగే అటు యెన్నం శ్రీనివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. సార్ చెప్పండి, యూరియాకి సంబంధించి మార్నింగ్ నుంచి కూడా బీఆర్ఎస్ నేతలు ఇక్కడ ప్లకార్డులు పట్టుకొని ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు దీంట్లో బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు కొత్తవి కావు. ఈరోజు కాళేశ్వరం రిపోర్ట్ అసెంబ్లీలో పెడతారు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో డైవర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. వాస్తవమే, యూరియా ఇబ్బంది వచ్చింది, అది కాదని లేని సత్యం. కానీ యూరియా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయదు. కేంద్ర ప్రభుత్వం ఆధారంలోని కర్మాగారాల నుంచి యూరియా వస్తుంది, లేదు టర్కీ లేకుంటే చైనా లాంటి విదేశాల నుంచి యూరియా వస్తుంది. స్పష్టంగా బీజేపీ ఎంపీ కానీ బీజేపీ మంత్రులు కానీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అనివార్య కారణాల వల్ల, యుద్ధాల వల్లనో టారిఫ్ల వల్లనో రావడం ఆలస్యమైంది, వస్తున్నాయి, రాబోయే రోజుల్లో సర్దుబాటు చేస్తామని చెప్పి కేంద్రం కూడా చెప్పింది. మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఢిల్లీలో అధికారులను పెట్టి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఏ రాష్ట్రంలో కంటే కూడా తక్కువ ఇబ్బంది మన రైతులకు కలిగేటట్టుగా డే టు డే మానిటర్ చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో కూడా ఎక్కడైతే షార్టేజెస్ ఉన్నాయో అక్కడ ఇమ్మీడియట్గా పంపించే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కేవలము గత సంవత్సరంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే తీవ్రమైన కొరత, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు రైతులు పడిగాపులు పడ్డారు. కానీ ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు. మానిటరింగ్ పెట్టి ఒక్కొక్క ఒక్క రోజు ఆలస్యమైనా సరే మళ్ళీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాము. అక్కడ కేంద్రంతో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాం. ఈ